ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ ఆర్టీఏ కార్యాలయం వద్ద రవాణా శాఖ కమిషనర్ డీటీసీలు అవినీతి పరులు అంటూ విజయవాడ ఎంపీ కేశినేని నాని తీవ్రంగా ఆరోపించారు. గడ్డి తింటున్నారా అంటూ అధికారులను దుర్భాషలాడిన సంగతి తెలిసింది. అక్కడితో ఆగకుండా కమిషనర్ డీటీసీలను గౌరవ చేయడమే కాకుండా క్షమాపణ చెప్పాలి కూడా అంటూ డిమాండ్ చేశారు. దీంతో ఎంపీ కేశినేని నానిపై తాడోపేడో తేల్చుకోవడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు సంసిద్ధమయ్యాయి. రవాణా శాఖ కమిషనర్ బాలసుబ్రహ్మణ్యం అతని సిబ్బందిపై అధికార పార్టీ నేతలు చేసిన దౌర్జన్యాన్ని నిరసిస్తూ రవాణా శాఖ ఉద్యోగులు పోరుబాట పట్టడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. అయితే దీనిపై అధికార పార్టీ నేతలు మరోవైపు ఉద్యోగుల్లో చీలిక తీసుకొచ్చి ఉద్యమాన్ని నీరుగార్చేందుకు కూడా వ్యూహం పన్నారు. తమ commissioner Balasubrahmanyam, M P, M L A, M L C ఇతర నేతలు చేసిన దాష్టికానికి ఉద్యోగ సంఘాలు తీవ్రంగా కలత చెందాయి. డీటీసీ లాంటి వ్యక్తుల చేతులు జోడించి ప్రాధేయపడినా తెలుగు తమ్ముళ్ళు ఎక్కడా శాంతించకుండా దౌర్జన్యానికి పాల్పడడంపై ఉద్యోగ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దీనిపై భవిష్యత్ కార్యాచరణ రూపొందించి పోరాటానికి సంసిద్ధం అవుతున్నాయి. మొత్తానికి తెలుగుదేశం పార్టీకి రెండు వేల పంతొమ్మిది రాకోకుండానే పడిపోయేలా ఉందని ప్రజలు, రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.